వినపడుతుందా అండి?
వినిపిస్తాం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే నాన్న, చెప్పండి నాన్న.
ఏం లేదు సార్, చాలాసార్లు మీ వీడియోలు చూస్తుంటాను. ఏం లేదు, మీరు అన్యథా భావించకపోతే ఒక్కసారి ఎప్పుడైనా మేము మీకు డబ్బులు పంపించవచ్చా? మీ ఫోన్ పే కానీ అట్లా ఏమన్నా ఇస్తారా?
నాన్న నాన్న అలాగే నాన్న.
మన శివశక్తికి అప్పుడప్పుడు పంపిస్తుంటాం సార్.
నాయన నాన్న నాన్న సురేష్ గారు అలాగే నాన్న, చాలా సంతోషం.
సార్ సార్ చెప్పండి <laughs>
మీకు బాధ్యత
సార్. మీరు స్వామి గారు, మీరు పడుతున్న వేదన, ఆవేదన ఈ మాటలు చెప్పలేం సార్. అసలు అది జరిగే పని కాదు. మీకు శతదా మీకు రుణపడి ఉన్నాం సార్. అందరం, సమాజం అంతా మీకు రుణపడి ఉంది.
నాన్న
మీరు పడుతున్న తాపత్రయం చూస్తూ ఉంటే కంట్లో నీళ్ళు వచ్చేటప్పుడు తక్కువ.
నాన్న
ఏమి ప్రాణాలు తీర్చి చేస్తున్నారండి అన్ని. అసలు ఆ ధైర్యం ఎక్కడిది?
<laughs>
పరమాత్ముడు ఇకపోతే మామూలు మనుషుల్లో వచ్చే లక్షణమా సార్ అది? ఎంత తెగించి, ఎంత ధైర్యవంతంగా ఎట్లా వెళ్తున్నారు, ఎట్లా ముందరికి దూసుకెళ్తున్నారు, ఎంత మందిని కలుపుకోలుగా చేస్తున్నారు. అసలు చాలా చాలా ఆనందం సార్.
నాన్న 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 నాన్న
చాలా చాలా సంతోషం. మన శివశక్తి అని మీకు తెలుసు కదా సార్, కరుణాకర్ గారు అని చెప్పేసి ఆయన కూడా చేస్తుంటారు అనమాట.
అవును అవును నాన్న
ఇట్లాంటి యుద్ధం చేస్తున్నారు అనమాట. ఆయన కూడా అవినీతికి, అధర్మానికి యుద్ధం చేస్తున్నారు అనమాట.
నాన్న
మీకు మళ్ళీ ఆయన కూడా చాలా ధైర్యవంతుడు సార్. నేను కూడా అప్పుడప్పుడు అడపాదడపా చిన్న చిన్న వాళ్ళకు డొనేషన్స్ పంపిస్తుంటారు అనమాట.
నాన్న నాన్న
ఏదో మా శక్తికి మించి చేయలేం కదా సార్, ఎంత అయితే అంత అనుకూలంగా మేము చేస్తుంటాం అనమాట.
నాన్న నాన్న
మీరు పెద్ద మనసు చేసుకొని ఒక్కసారి అట్లా ఫోన్ పే కానీ ఏదైనా ఒకటి ఇస్తే మేము ఎప్పుడు వీలైతే అప్పుడు మాకు ఎంత అనుకూలమైతే అంత మీకు డబ్బులు పంపిస్తాం సార్.
నాన్న నాన్న నాన్న
ఏదో ఒక దానికి ఏదో ఒక దానికి పనికి వస్తుంది సార్, అంతకు మించి ఇంకేం లేదు.
నాన్న నాన్న
ఏదో మా అభిమానం కొద్దాం అంతే, ఇంకా వేరేదేం కాదు.
నాన్న నాన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
సార్ ఎప్పుడన్నా స్వామి అనంతపూర్కు రాగలరా? వస్తే కనుక ఒకసారి.
చాలాసార్లు వచ్చాను, చాలాసార్లు వచ్చాను.
అయ్యో, ఒకసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి సార్, ఒక్కసారి కాల్ చేయండి.
నా తప్పనిసరి
నేను అనంతపూర్లో ఉంటే కనుక మిమ్మల్ని తప్పకుండా ఇంటికి పిలుచుకెళ్ళి మీకేం లేదు ఒకసారి పాదసేవ చేసుకుని తర్వాత అంత భోజనం పెట్టాలి నేను, ప్రసాదం అంతే, మించి ఏం లేదు సార్.
నాన్న నాన్న నాన్న
మీరు ఒకసారి ఇంటికి వస్తే చాలా ఆనందం సార్.
నాన్న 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 చాలా సంతోషం నాన్న.
ఇలాంటి వాళ్ళు రావాలి సార్ ఇంటికి. సార్ సార్
నేను జూన్లో వచ్చాను అనంతపురం.
సార్
అప్పుడు ఏమంటారు, రథయాత్ర జరిగింది. మళ్ళీ రథయాత్ర ఖచ్చితంగా వాళ్ళు పిలుస్తారు.
సార్
రథయాత్ర చాలా బాగా జరుగుతుంది కదా, చాలా గ్రాండ్గా.
అవును సార్,
అలా కాకపోయినా ఏదైనా అకేషన్ ఉంటే వస్తాను నేను
అవును సార్. ఈసారి వచ్చినప్పుడు ఒక్కసారి దయచేసి ఇంటికి వచ్చేటట్టు ప్లాన్ చేయండి సార్ ఒకసారి.
తప్పనిసరిగా, తప్పనిసరిగా నాన్న నాన్న
ఇంటికి వచ్చేసి మీరు నాకు ఎక్కువసేపు కొద్దిసేపు కాసేపు కూర్చొని వెళ్ళచ్చు. లేదు మీరు రాత్రి ఉండగలమంటే మాకు సేద తిరగలం ఇంట్లో అంటే మీకు అన్ని
నాన్న <laughs> నాన్న నాన్న.
నాన్న చాలా సంతోషం. మీరేం చేస్తుంటారు?
మీలాంటి మహానుభావులే ఉద్భవించాలన్నమాట. మీలాంటి వాళ్ళు జన్మించినప్పుడు మాత్రమే అధర్మానికి వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. తప్పకుండా ధర్మం అనేది నెగ్గుతుంది. హిందూ ధర్మం అనేది తప్పకుండా మళ్ళా పూర్వ శోభను సంతరించుకుంటుంది సార్. మీలాంటి వాళ్ళ వల్లనే సాధ్యమవుతుంది, వేరే వాళ్ళ వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ధర్మం పక్కన మీరు చాలా చాలా జాగ్రత్తగా ఎన్ని ప్రమాదాలు ఎదురైనా, ఎటువంటి ఛాలెంజెస్ ఎదురైనా కూడా అన్నిటికీ నెగ్గి ప్రతి ఒక్క దానికి ఎదురు నిలబడి మీరు పోరాడారు. అందరికీ సాధ్యమయ్యేది కాదు, మీకు మాత్రమే అది సాధ్యం.
కానీ చాలా చెయ్యాలి నాన్న. చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టి అక్కర్లేని దరిద్రం ఈ ఆంధ్రాని, ఈ దేశాన్ని అనవసరంగా అక్రమ మతాలు ఇందులో ప్రవేశిస్తున్నాయి.
చేయాలి సార్. అవును సార్, అవును అవును. అయ్యో ఎందుకు అవును అవును. అసలు అనుకునేది కాదు సార్ ఈ లాంగ్వేజ్.
ఇప్పుడు నేనేమంటాను, మన దగ్గర లేనిది ఏమన్నంటే వెళ్ళిపోదాం, నేను కూడా మతం మారిపోతా.
అది ఎంత ఎంత ఆనందం అవుతుందంటే మీరు అది పెట్టారు కదా, నన్ను మార్చంటారా మీరు కాబట్టి.
ఎవడైనా సరే నేను రెడీ. మాకు పుట్టనోడు ఎవడైనా సరే రండి, నేను వచ్చేస్తాను. నాతో చర్చకి రావాలనుకుంటే వాడు హిందువులకు పుట్టనోడై ఉండాలి. నా పూర్వీకులు ఎవరు క్రైస్తవులు కాదు, నా పూర్వీకులు ఎవరు ముస్లిమ్స్ కాదు. నేను చెప్తున్నాను కదా, ఇలా వాడి పూర్వీకులు ఎవరు హిందువులు కాదు అని చెప్పగలిగిన వాడు ఎవడైనా మనకి పుట్టిన విజయ్ కుమార్ చెప్తాడా? మనకే పుట్టిన అనిల్ కుమార్ చెప్తాడా? మనకే పుట్టిన సతీష్ కుమార్ చెప్తాడా ఈ మాట?
చాలా అద్భుతంగా ఉంది సార్, చాలా అద్భుతంగా.
సార్ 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 చాలా సంతోషం సార్.
ఎప్పుడన్నా ఒకసారి చూడండి సార్, అట్లా
వస్తాను, అనంతపురం వస్తాను సార్.
ఒక్క పూట
అలాగే, సంతోషం సార్, సంతోషం.
సార్ ఒకసారి ఏమన్నా ఫోన్ పే కానీ సార్, లేదా ఈ నంబర్కే ఉందా?
అలాగే సార్.
ఈ నంబర్కి ఉందా సార్?
ఉంది సార్.
ఏదో ఒకటి ఏదో ఉందని.
సార్, ఇది వరకు నన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళే మళ్ళీ వచ్చారు.
సార్.
రెడ్ టీవీ అని వాళ్ళు రెడీగా ఉన్నారు, ఏవో క్వశ్చన్ రాస్తున్నారు. రాయండి రాయండి, వాళ్ళు ఇంటర్వ్యూకి ఏవో క్వశ్చన్లు రాస్తూ ఉన్నారు. సార్ నేను వెళ్ళిపోతాను. చాలా సంతోషం.